లోక్సభ ఎన్నికలు రాబోతున్నటువంటి వేళ కేసిఆర్ తొంటి వెముక విరిగిన తర్వాత కోలుకొని మళ్ళీ లోక్సభ ఎన్నికలకు ప్రచారానికి ముందుకు రాబోతున్నటువంటి కేసిఆర్, ఈ కేసీఆర్ను పట్టుకొని రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికి కూడా విమర్శలను చల్లడం అనేది ఒక హాస్యకరంగానే ఉంది. అధికారంలో ఉండి కూడా ఇంకా కేసీఆర్నే విమర్శిస్తూ, కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును విమర్శిస్తూ వారిపైనే కాలక్షేపాన్ని చేయడం అనేది కూడా ఒక హాస్యంగా చెప్పుకోవడానికి అయితే మనకు అనిపిస్తుంది. ఇక ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి చేయాల్సినటువంటి పని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం, రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దిశగా ప్రయాణం చేయడం, అలాంటివి చేయాలి. కానీ లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ సీట్లను కొట్టేస్తుందో అన్నటువంటి భయంలో ఇంకా కూడా రేవంత్ రెడ్డి అనేకమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు కేసిఆర్ పైన విరుచుకుపడడం, బొంద పెడతా, తీసి పెడతా, గోతి పెడతా, ఇలాంటి బోన్లో పెడతా, ఇలాంటి మాటలు మాట్లాడుతూనే ఉన్నారు. ఇక పార్లమెంటరి పార్టీ సమావేశంలో భారాస అధినేత కేసిఆర్, ఇక ఎంపీ కేశవరావు ఇద్దరు కూడా పార్లమెంటరి పార్టీ సమావేశంలో కూర్చున్నారు. మనం ఇక్కడ కూర్చున్నటువంటి విజువల్స్ అయితే చూస్తున్నాము. ఇక తెలంగాణ హక్కుల కోసం పోరాడేది ఇక భారాస పార్టీనే. తెలంగాణలో ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రజల హక్కుల కోసం రేయి భవల్లైనా ఎక్కువగా ఫైట్ చేసేటువంటి పార్టీ భారాస పార్టీయే. ఇక ఇది కాకుండా బీజేపీ కానీ ఇంకా ఇతరత్ర పార్టీలు ఏవి కూడా ఇంకా గట్టిగా ఫైట్ చేయవు. తెలంగాణ ప్రజల పోరాట హక్కుల కోసం పోరాడేది మాత్రం భారాస పార్టీ అని చెప్తున్నటువంటి కేసిఆర్. ఇక రాష్ట్రం తరపున పార్లమెంటులో గలం విప్పాలి, ఎంపీలకు కేసిఆర్ దిశానిర్దేశం చేశారు. తెలంగాణ రాష్ట్రం తరపున ఎంపీలు మొత్తము పార్లమెంటులో గలం విప్పి గొంతెత్తి మాట్లాడాలనేటువంటి ఆ విషయాన్ని అయితే దిశానిర్దేశం చేసినటువంటి కేసిఆర్. ఇక కృష్ణా జలాలతో పాటు రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ అంశాలపై పార్లమెంటులో గట్టిగా పోరాడాలని భారాస అధినేత మాజీ సీఎం కేసిఆర్ తమ పార్టీ ఎంపీలకు సూచించారు. ఈ కృష్ణా బోర్డుకు తెలంగాణ రాష్ట్ర ప్రాజెక్టులను అప్పచెప్పడం అనేది ఒక గొడ్డలితో గొడ్డలి పెట్టు లాంటిదని మంత్రి హరీష్ రావు కూడా చెప్తున్నారు. అసలు కృష్ణా జలాలను ఇక మన ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్ర ప్రాజెక్టులను కృష్ణా జలాలకు అప్పచెప్పడం అనేది సరికాదు. దీనిపైన ఖచ్చితంగా భారాస పార్టీయే గట్టిగా పోరాటం చేస్తుందనేటువంటి వాదనలైతే వినిపిస్తున్నటువంటి కేసిఆర్. ఇక పార్లమెంట్లో గట్టిగా వీటిపైన మాట్లాడాలంటూ ఎంపీలకు దిశానిర్దేశం చేస్తున్న కేసిఆర్ ఇక తెలంగాణ హక్కుల కోసం పోరాడేది, కాపాడేది భారాస ఒకటేనని స్పష్టం చేశారు. రాబోయే పార్లమెంటు సమావేశాల్లో పార్టీ ఎంపీలు తెలంగాణ హక్కుల సాధన కోసం గలం విప్పాలని దిశానిర్దేశం చేశారు. కేసిఆర్ అధ్యక్షతన భారాస పార్లమెంటరి పార్టీ సమావేశం శుక్రవారం సిద్దిపేట జిల్లా ఎర్రవల్లిలోని ఆయన నివాసంలో జరిగింది. దాదాపు 3 గంటల పాటు సాగినటువంటి భేటీలో పార్లమెంటు ఉభయ సభల్లో పలు అంశాలపైన అనుసరించాల్సినటువంటి పలు అంశాలపైన అనుసరించాల్సినటువంటి మాటలైతే మాట్లాడారు. ఇక ఇక్కడ రెండో పేజ్లో మనం చూస్తే తెలంగాణ హక్కుల కోసం పోరాడేది భారాసనే అనేది మనం ఇక్కడ చూసుకున్నాం కదా. ఇక వ్యూహాలు చర్చించాల్సినటువంటి అంశాలపైన కేసిఆర్ ఇక సూచనలు చేశారు. ఇక ముందుగా ఎంపీల అభిప్రాయాలు తీసుకోనున్నారు. ఇక పార్లమెంటు సమావేశాల్లో తెలంగాణ తరపున బలమైన వాదనలు వినిపించాలని కేసిఆర్ స్పష్టం చేశారు. ఇక శాసనసభ ఎన్నికల ఫలితాలలో నిరాశ చెందవద్దని, క్షేత్రస్థాయిలో బలంగా ఉన్నటువంటి క్యాడర్తో లోక్సభ ఎన్నికలకు సిద్ధం కావాలని సూచించినట్లు తెలిసింది. ఇక త్రిముఖ పోరు జరిగేటువంటి స్థానాల్లో, త్రిముఖ పోరు ఎక్కడైతే జరుగుతుందో అంటే ఇక్కడ Congress party, BJP party, BRS party ఎక్కడైతే గట్టిగా పోటీ అయితే ఉంటుందో ఆ స్థానాల్లో ఇక శాసనసభ ఎన్నికలు ఇక తెలంగాణ పార్లమెంట్ సమావేశంలో పాల్గొన్నారట. ఇంకా ఇక కేసిఆర్ స్పష్టం చేశారు, శాసనసభ ఎన్నికల ఫలితాలతో నిరాశ చెందవద్దని, క్షేత్రస్థాయిలో బలంగా ఉన్న కేడర్తో లోక్సభ ఎన్నికలకు సిద్ధం కావాలని సూచించినట్లు తెలిపారు. ఇక త్రిముఖ పోరు జరిగే స్థానాల్లో భారాసకు అనుకూల వాతావరణం ఉంటుందని, కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని పేర్కొన్నట్లు సమాచారం. ఇక వర్కింగ్ మాన్యువల్ ఖరారు కాకుండా నీటి వాటాలు ఇక తేలకుండానే కృష్ణా బోర్డు ప్రాజెక్టుల నిర్వహణ ఎలా చేపడుతుందని, బోర్డుకు ఇక ప్రాజెక్టులను అప్పగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించడంతో తెలంగాణ ప్రయోజనాలకు భంగం వాటిల్లుతుందని కేసిఆర్ అభిప్రాయపడ్డారు. ఇక సుప్రీంకోర్టులో కేసు ఉపసంహరించుకుంటే ఇక నదీ జలాల్లో వాటాకు సంబంధించినటువంటి విచారణ అంశాన్ని ట్రైబ్యునల్కు అప్పగిస్తామని ఇక చెప్పి జాప్యం చేశారని, ఇక వాటా లేకుండా బోర్డు ఎలా పనిచేస్తుందని ప్రశ్నించినట్లు తెలిసింది. ఇక మొత్తానికి నదీ జలాల కేటాయింపులు, ఉమ్మడి ఆస్తుల పంపకాలతో పాటు ఇక పెండింగ్లో ఉన్నటువంటి విభజన హామీల సాధన కోసం ఇప్పటికే ఎన్నో పోరాటాలు చేసినటువంటి చరిత్ర భారాసాదేనన్నారు. ఇక ఏడైనా నేడైనా, నాడైనా నేడైనా తెలంగాణ హక్కులను భంగం వాటిల్లే సందర్భాల్లో కాపాడాల్సినటువంటి బాధ్యత భారాస ఎంపీల పైన ఉందని, ఇక భారాస పైనే ఆ తెలంగాణ హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత భారాస పైన, ఏది గెలిచినా ఓడిపోయినా మొత్తం మీద భారాస పైనే, ఆ భారాస ప్రభుత్వం పార్టీ పైనే ఉన్నది తెలంగాణ హక్కుల కోసం పోరాడాల్సినటువంటి అవసరం అని కేసిఆర్ చెప్తున్నాడు. ఇక ఇంకొకటి, నేడైనా నాడైనా కాపాడాల్సిన బాధ్యత భారాస ఎంపీలపైనే ఉందని తెలిపారు. ఇక ప్రస్తుతం తెలంగాణ నుంచి కాంగ్రెస్ ఎంపీలు ఎవరూ లేరని, ఇక రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలపైన భారాస పార్లమెంటులో పోరాడినప్పుడు ఆ పార్టీ ఏ వైఖరి తీసుకుంటుందో చూద్దామని కేసిఆర్ వ్యాఖ్యానించినట్లు తెలిసింది. ఇక పునర్విభజన చట్టంలోని పెండింగ్ అంశాలపైన ఎక్కువగా కేంద్రీకరించాలని సూచించారు. కేంద్రంలో ఇక ఓబీసీ మంత్రిత్వ శాఖ ఆదిలాబాద్లో సిసిఐని తెరిపిస్తామని హామీ ఇచ్చి ఇక ఇప్పటి వరకు చేయలేదని కూడా చెప్తున్నారు. ఇక ఆయిల్ ఫామ్ రైతుల ఇబ్బందుల్లో ఉన్నారని, కనీస మద్దతు ధర 15,000 ఉండాలని, ఈ అంశాలన్నింటిపైన గట్టిగా పోరాడాలని స్పష్టం చేశారు. ఇక రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలపై కేంద్ర మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వాలని సూచించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇక త్వరలోనే ప్రజల్లోకి వస్తానని, స్పీకర్ సమయం తీసుకొని ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తానని కేసిఆర్ అన్నట్లు తెలిసింది. ఈ సమావేశంలో రాజ్యసభ, లోక్సభ పార్లమెంటరీ పార్టీ నేతల కేశవరావు, నామ నాగేశ్వరరావు, పార్టీ ఎంపీలు, కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఇక తదితరులు కూడా మొత్తానికి పాల్గొన్నారు. మనం ఇక్కడ విజువల్స్లో చూస్తున్నాం. ఇక పార్లమెంటరి పార్టీ సమావేశంలో పాల్గొన్నటువంటి ఎంపీలు, ఇక భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఇక అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. మొత్తానికి కృష్ణా జలాలకు సంబంధించి, మన రాష్ట్ర ప్రాజెక్టులకు సంబంధించి, రాష్ట్ర ప్రాజెక్టులను తీసుకుపోయి కేంద్రంలో ఎలా పెడతాం, కృష్ణా జలాలకు ఎలా అప్పచెప్పుదాం, ఇలాంటి అంశాలపైన గళం ఎత్తి ఆ రాష్ట్రం యొక్క బాధ్యత మనపైనే ఉంది. రాష్ట్రం యొక్క బరువు కూడా మన మీదనే ఉంది. మనమే గొంతు విప్పి ఆ పార్లమెంట్లో మొత్తానికి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం నుండి ఏ ఒక్క ఎంపీ కూడా, కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీలు లేరు. అక్కడ ఏదైనా మనం మాట్లాడాలంటే ఇక్కడ భారాస పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలే మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఖచ్చితంగా మన నినాదాన్ని గట్టిగా మాట్లాడాలి. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, తర్వాత వాళ్ళు ఏం చేస్తారనేటువంటి అంశం మీద మనం చూద్దామని ఎంపీలకైతే చెప్తున్నటువంటి కేసిఆర్ ఇక ఈ విధంగా దిశానిర్దేశం చేశారు. మొత్తానికి ఎంపీలతో పార్లమెంటరీ సమావేశం అయితే ఏర్పాటు చేశారు. ఇక ఇంకొకటి, రేవంత్ రెడ్డి చేసినటువంటి ఈ పని.